Hello my dear aspirants అందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. మనకి త్వరలో జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ అనేది రాబోతుందండి. ఈ జాబ్ క్యాలెండర్ని దృష్టిలో పెట్టుకొని అలాగే ఫిబ్రవరి నెలలో ఫిబ్రవరి 9న మన FBO, FSO mains exams అనేవి జరుగుతున్నాయి అన్నమాట. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనకి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా తీసుకోండి మీరు, మ్యాథమెటిక్స్ అనేది కీలక పాత్ర పోషిస్తుంది. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ తీసుకున్నా రీజనింగ్ ఉంటుంది, అలాగే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ ఉంటుంది, అలాగే ప్యూర్ Maths కూడా ఉంటుంది. ఈ మూడు కూడా కీలక పాత్ర పోషిస్తాయండి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మన మ్యాథమెటిక్స్లో ఏ విధంగా మన యొక్క స్కోర్ని ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎటువంటి టాపిక్స్ అనేవి మనం చదివితే మనకి ఈజీగా నాన్ Maths అయినా సరే Maths స్టూడెంట్ అయినా సరే స్కోరింగ్ అనేది చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ మన స్టూడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియో చేయడం జరుగుతుందండి. అలాగే ఇంకా FBO mains course ఎవరైనా తీసుకోవాలనుకుంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాం. మన యాప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇంకా తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోండి. మరి ఈరోజు ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేయబోతున్నామంటే మన యొక్క అర్థమెటిక్ సిలబస్ మొత్తం అనేది ఇలా డిస్ప్లే చేయడం జరిగింది. దీన్ని మూడు భాగాలుగా, మూడు కేటగిరీలుగా దీన్ని డివైడ్ చేయడం జరిగిందండి. సో కేటగిరీ 1 ఏంటంటే ఈజీ అండి, కేటగిరీ 2 ఏంటంటే మోడరేట్, కేటగిరీ 3 ఏంటంటే కొంచెం టఫ్ అనమాట. సో ఫస్ట్ ఏంటంటే కేటగిరీ 1కి వద్దాం. సో ఈ కేటగిరీ 1 ఏంటంటే నాన్ Maths అయినా సరే Maths స్టూడెంట్ అయినా సరే ఫస్ట్ మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఈ యొక్క టాపిక్స్తో మనం స్టార్ట్ చేయాలండి. ఎందుకంటే ఈ యొక్క టాపిక్స్ అన్నీ కూడా మనం ఫస్ట్ రివైజ్ చేసినట్లయితే రిమైనింగ్ అన్నీ కూడా ఆటోమేటిక్గా మనం ఈజీగా సాల్వ్ చేయొచ్చు. ముఖ్యంగా ఎవరైతే నాన్ Maths స్టూడెంట్స్ ఉన్నారో, ఎవరైతే వాళ్ళు ఈ మన FBO exam అయినా కాదండి, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే ఈ యొక్క టాపిక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ యొక్క టాపిక్స్ నుంచి మనం ఈజీగా 20 మార్క్స్ అనేది గెయిన్ చేయొచ్చు అనమాట. సో అదేంటనేది చూద్దాం. సో ఫస్ట్ ఏంటంటే పర్సంటేజెస్, ప్రాఫిట్ అండ్ లాస్, అలాగే discounts and simple interest and ratio and proportion and time and work, LCM and HCF, squares and cubes and logarithms. So ఈ టాపిక్స్ అన్నీ కూడా మనం ఎటువంటి ఫార్ములాలు కానీ ఏమి ఉందండి, అంతా లాజికల్ థింకింగ్ మీద చేస్తాం. ఈజీగా మనకి 20 మార్క్స్ అనేది గెయిన్ చేయొచ్చు. సో తర్వాత ఏంటంటే ఇవన్నీ కూడా ఈజీ. ఎటువంటి యాస్పిరెంట్ అయినా సరే ఈ రోజు నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా సరే వీటితోనే మీరు స్టార్ట్ చేయండి. సో తర్వాత ఏంటంటే కొంచెం మోడరేట్ అండి. సో ఈ మోడరేట్ అంటే ఏంటంటే వీటికి ఇంటర్లింక్ అనమాట. మరీ పెద్ద పెద్ద ఫార్ములాస్ వాడేసి మనం ఎటువంటి సమస్య సాల్వ్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం డిఫికల్ట్ అనమాట, దీంతో పోల్చుకుంటే కొంచెం డిఫికల్ట్ అంతే. సో అవి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇన్స్టాల్మెంట్ అండి, compound interest, time speed distance, number system, fractions, Data interpretation, mensuration, surds, linear equations and coordinate geometry. For example ఇప్పుడు మీరు ఇన్స్టాల్మెంట్ తీసుకోండి. ఇన్స్టాల్మెంట్ అనేది కంప్లీట్గా పర్సంటేజెస్ అండ్ సింపుల్ ఇంట్రెస్ట్ కనుక మీకు వచ్చినట్లయితే ఇన్స్టాల్మెంట్లు మనం ఈజీగా సాల్వ్ చేయొచ్చు. అలాగే కాంపౌండ్ ఇంట్రెస్ట్ అండి. ఈ కాంపౌండ్ ఇంట్రెస్ట్ దేనికంటే ఇక్కడ ఉన్నటువంటి సింపుల్ ఇంట్రెస్ట్ అనే టాపిక్కి ఇంటర్లింక్. సింపుల్ ఇంట్రెస్ట్ మీరు చేసినట్లయితే కాంపౌండ్ ఇంట్రెస్ట్ మీకు ఈజీగా అర్థమైపోతుంది. అలాగే టైం స్పీడ్ డిస్టెన్స్ ఉంది. ఈ టైం స్పీడ్ డిస్టెన్స్ ఏంటంటే టైం అండ్ వర్క్ మీకు వచ్చింది అనుకోండి, యాజ్ it ఈజ్గా టైం స్పీడ్ డిస్టెన్స్ కూడా అలాగే ఉంటుంది. అలాగే తర్వాత ఏంటంటే number system. So number system కూడా జస్ట్ ఈ squares, cubes and LCM HCFs base మీదే ఉంటుంది. అలాగే ఫ్రాక్షన్స్ కూడా. తర్వాత ఏంటంటే డేటా ఇంటర్ప్రిటేషన్. ఇది అనేది ఏ స్టేట్ ఎగ్జామ్లో అయినా చాలా క్రూషియల్ పార్ట్ పోషిస్తుంది అనమాట ఈ డేటా ఇంటర్ప్రిటేషన్ అనేది. సో ఈ డేటా ఇంటర్ప్రిటేషన్లో నాకు సెంటుకి సెంట్ మార్క్స్ రావాలి సార్ అనుకుంటే మీరు పర్సంటేజెస్ చేయండి, అలాగే రేషియో అండ్ ప్రొపోర్షన్ ఫాలో అవ్వండి, కొంచెం నెంబర్ సిస్టమ్ కూడా చూడండి, మీకు ఈజీగా డేటా ఇంటర్ప్రిటేషన్లో అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్ వస్తాయండి. సో తర్వాత ఏంటంటే మెన్సురేషన్ 2D. Mensuration 2D పెద్ద పెద్ద ఫార్ములాస్ ఏముండవు, చిన్నప్పుడు మనం నేర్చుకున్నటువంటి టాపిక్సే ఉంటాయి. అలాగే సౌడ్స్ కూడా, స్క్వేర్స్ క్యూబ్స్ నేర్చుకుంటే సౌడ్స్ అనేది చాలా ఈజీ. తర్వాత ఏంటంటే లీనియర్ ఈక్వేషన్స్. ఈ లీనియర్ ఈక్వేషన్స్ చాప్టర్ కూడా మీకు అంత పెద్దగా పెద్ద పెద్ద ఫార్ములాస్ ఏమి ఉండవు. తర్వాత ఏంటంటే కోఆర్డినేట్ జామెట్రీ. మన FBO exam అనే కాదండి, ఏ స్టేట్ ఎగ్జామ్ చూసుకున్నా సరే కోఆర్డినేట్ జామెట్రీ ఉంది కదా, దాని నుంచి మహా అయితే 3 మోడల్స్ ఉంటాయి, మనం ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. సో తర్వాత పార్ట్ ఏంటంటే టఫ్ అనమాట. టఫ్ అంటే ఓ రాకెట్ సైన్స్ ఏం కాదు, కొంచెం ఫార్ములాలు వాడాలి, కొంచెం మైండ్ పెట్టాలన్నమాట. సో అలాంటి సమస్య ఈ టాపిక్స్ అన్నీ కూడా ఏంటంటే ఎవరైతే Maths బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఈజీగా మార్క్స్ తెచ్చుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి Maths ఫౌండేషన్ అనేది స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి ఇందులో ఏ క్వశ్చన్ ఇచ్చినా సరే ఏ ఫార్ములా అనేది యూజ్ చేయాలనేది వాళ్ళకి అర్థమైపోద్దండి. సో ఆ టాపిక్స్ ఏంటనేది మనం చూద్దాం. సో ఇక్కడ ఏమున్నాయంటే జామెట్రీ ఉంది. సో జామెట్రీలో ట్రయాంగిల్, స్క్వేర్స్, అలాగే చాలా టాపిక్స్ ఉంటాయి. సో ఎక్కువ జామెట్రీలో మీరు ఏంటంటే ట్రయాంగిల్ ప్రాపర్టీ మీద ఫోకస్ పెట్టండి. తర్వాత ఏంటంటే మెన్సురేషన్ 3D. Mensuration 3Dలో ఏంటంటే స్క్వేర్స్, క్యూబ్స్, సంథింగ్ సిలిండర్ ఉంటుంది, తర్వాత కోన్ ఉంటుంది, వీటి మీద మెన్సురేషన్ 3D ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ఫార్ములాస్. ఆల్జీబ్రా ఖచ్చితంగా మీరు ఫార్ములాస్ నేర్చుకోవాలి. ఆల్జీబ్రా టాపిక్ మొత్తం ఫార్ములాస్ మీదే. అలాగే క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్. సో ఇక్కడ లీనియర్ ఈక్వేషన్స్ చేశారనుకోండి, క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ అనేది మీకు ఈజీగా వస్తుంది. తర్వాత టాపిక్ ఏంటంటే ట్రిగ్నోమెట్రీ. ట్రిగ్నోమెట్రీ కూడా అంత ఈజీ కాదండి, ఖచ్చితంగా దీనికి కూడా ఫార్ములాస్ ఉంటాయి, కొన్ని సెటెన్ రూల్స్ ఉంటాయి, ఆ రూల్స్ అన్నీ కూడా మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. తర్వాత ఏంటంటే heights and distance. Heights and distance topic మొత్తం ట్యాన్ తీటా మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే ట్రిగ్నోమెట్రిక్లో మనం సైన్, కాసు, ట్యాన్ గురించి మాట్లాడతాం. ఈ ఓన్లీ హైట్స్ అండ్ డిస్టెన్స్ ఏంటంటే కంప్లీట్గా ట్యాన్ తీటా మీద డిపెండ్ అయి ఉంటుంది. తర్వాత ఏంటంటే స్టాటిస్టిక్స్. సో ఈ స్టాటిస్టిక్స్ కూడా ఏంటంటే మీన్, మోడ్, మీడియన్ వీటి గురించి మాట్లాడతాం ఎక్కువ. సో దీనికి సంబంధించిన ఫార్ములా ఉంటాయి, గ్రూప్ డేటా ఉంటుంది, నాన్ గ్రూప్ డేటా ఉంటుంది. స్టాటిస్టిక్స్ నుంచి ఖచ్చితంగా ఏ స్టేట్ ఎగ్జామ్లో అయినా పేపర్ లేకుండా ఉండదు. సో మీరు ఎక్కువగా ఫోకస్ చేయాల్సింది ఏంటంటే, సో ఎవరైనా సరే ముందు ఇవి ఫోకస్ చేయండి.
నాన్ Maths స్టూడెంట్స్ వాళ్ళు వీటి మీద ఎక్కువ ఫోకస్ చేయండి. అన్నీ కూడా మనకి ఇంపార్టెంటే, కాదనట్లేదు. ముందుగా వీటి మీద ఫోకస్ చేయండి, తర్వాత ఇవన్నీ కూడా చేయండి. బట్ నాకు ఎక్కువ మార్క్స్ రావాలి అంటే స్టాటిస్టిక్స్, డేటా ఇంటర్ప్రిటేషన్, ట్రిగ్నోమెట్రీ విడిచిపెట్టొద్దు ఎవరు కూడా. ఖచ్చితంగా స్టేట్ ఎగ్జామ్లో ఎక్కువగా వాటి గురించి అడుగుతారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే ఇంకా Mathsలో వీక్గా ఉన్నాం అనుకుంటే మన కోర్సు ఇచ్చిన మోడల్స్ అన్నీ కూడా కవర్ అయిపోతాయండి. మనం సుమారుగా 500+ క్వశ్చన్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ప్రతి మోడల్ కూడా కవర్ చేసాం. మహా అయితే నెంబర్ మారుతుంది తప్ప ఎటువంటి మోడల్లో అయితే చేంజ్ ఉండదు. అవైతే ఎనఫ్. అంతేకాకుండా మీకు జనవరి నుంచి మీకు రివిజన్ క్లాస్ షెడ్యూల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ రివిజన్ షెడ్యూల్లో భాగంగా మీకు డైలీ కూడా ఒక 20 ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేది చేయడం జరుగుతుంది. వాటికి తోడుగా మీకు డౌట్ సెషన్ క్లాసెస్ కూడా, లైవ్ సెషన్స్ కూడా ఇక్కడ కండక్ట్ చేయబోతున్నాం. ఇంకా ఎవరైనా సరే కోర్స్ తీసుకోవాలనుకుంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, తీసుకోండి. Thank you అండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెషన్లో తెలియజేయండి. Thank you all.